Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి అడుగుతుంటారు, మాకు రతి పట్ల ఆసక్తి తగ్గిపోతుంది, రతి పట్ల ఆసక్తిని పెంచడానికి లేదా రతి చేసేటప్పుడు ఇంట్రెస్ట్ని పెంచడానికి, ఆ ఉత్తేజాన్ని కలిగించడానికి ఏదైనా చక్కని చిట్కా చెప్పమని చాలా మంది కూడా అడుగుతుంటారు. దీనికి నేను ఒక అద్భుతమైనటువంటి అతి సులువైన చిట్కా గురించి మీకు ఈరోజు చెప్పబోతున్నాను. దాని పేరే చెమేలి తేల్. చెమేలి తేల్ అంటారు దీన్ని, సంపెంగ నూనె అని కూడా పిలుస్తుంటారు. దాదాపుగా అన్ని రకాల చౌదపొడి దుకాణాలు కానీ, ఆయుర్వేదిక్ షాపుల్లో కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కూడా మీరు దీన్ని పర్చేస్ చేయవచ్చు. ఓకేనా? ఈ చెమెలి తేలిని ఎలా ఉపయోగించాలి అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. చాలా సులువు అండి, ఏం లేదు. ఈ చెమెలి తేలిని ఒక చిన్న ఇయర్ బడ్ తోటి ముంచి, అంటే దూది ముంచి, ఆ ఈ మీసాలకు రోజు ప్రతిరోజు కనుక మీరు కొద్దిగా నూనె లాగా రాసు, మన హెయిర్కి అయితే ఎలా అయితే ఆయిల్ రాస్తుంటామో కేవలం మీసాలకు ఇలా రాస్తుండాలి. ఎందువల్ల అంటే దీనిలో బెంజైల్ ఆల్కహాల్ అనే ఒక పదార్థం దీనిలో ఉంటుంది ఈ ఈ ఆయిల్లో. ఇది శరీరానికి అదేవిధంగా మైండ్కి ఒక మంచి మత్తుని కలిగించడానికి, రతి పట్ల ఆసక్తిని పెంచడానికి ఎక్కువగా చూడండి, కొన్ని మొగిలి పూల మన గురించి కూడా మనం వినే ఉంటాం. మొగిలి పూల వాసనకు పాములు ఆకర్షించబడతాయి, రతి పట్ల ఆసక్తి చూపుతాయని మనం తెలుసు. అదేవిధంగా మగవాళ్ళలో కూడా ఈ సంపెంగ నూనె వాసన అనేది, ఈ బెంజైల్ ఆల్కహాల్ అనేది మన శరీరానికి హార్మోన్స్ ని ఉత్తేజపరచడానికి, అదేవిధంగా రతి పట్ల ఆసక్తిని పెంచడానికి ఈ వాసన అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అందుకే నేను మీసాలకు రాసుకోవడం వల్ల ఏమవుతుందంటే, ఈ మీసాలకు రాసిన ఆయిల్ యొక్క స్మెల్ అనేది నాసికా రంధ్రాల ద్వారా మెదడుకు వెళ్తుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఈ హార్మోన్ గ్రంథులు అనేవి బలోపేతం అవుతుంటాయి. దానివల్ల హార్మోన్స్ అనేవి చక్కగా రిలీజ్ అవ్వడం, దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్ పెరగడం, అంగం స్తంభించడం, మైండ్ లో కూడా మంచి రతి పట్ల ఆలోచనలు కలిగించడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు హండ్రెడ్ పర్సెంట్. అంతేకాకుండా వెంట్రుకలు కూడా మీసాలే కాదు, హెయిర్ కూడా రాసుకోవచ్చు. కాకపోతే హెవీ స్మెల్ పడని వాళ్ళకు హెడేక్ లాంటివి రావడం జరుగుతూ ఉంటుంది. మీసాలకు మాత్రం రాసుకోవడం, మీసాలు కూడా మంచిగా మందంగా వైట్ గా మీసాలు రాకుండా కూడా ఇది చక్కగా పనిచేస్తుంది కూడా. దీనివల్ల శరీరంలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు, వన్ పర్సెంట్ సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. చాలా మంది కూడా ఈ సమస్య బాధపడుతున్నారు. చాలా మందికి అడుగుతూ ఉంటారు, నాకు చేయాలని అనిపిస్తూ ఉంటుంది, కాకపోతే కోరిక ఎక్కువగా ఉండడం లేదు, ఆ సరిపడంత తీవ్రత అంటే ఉత్ప్రేరణ అనేది కలగడం లేదు ఇలా అని కూడా అడుగుతుంటారు. అలాంటి వాళ్ళకు ఇది ఒక చక్కటి పరిష్కారాన్ని చూపిస్తుంది. ఒక విషయాన్ని మాత్రం చాలా మంది గుర్తుపెట్టుకోండి, యూట్యూబ్ లో ఎన్నో రకాలైనటువంటి వీడియోస్ మనకు అందుబాటులో ఉన్నాయి ఇలాంటి వాటికి. అయితే అది ఎంతవరకు కరెక్ట్ గా రిజల్ట్ వస్తుంది అనేది మాత్రం కరెక్ట్ గా తెలుసుకొని చేయాలి. తెలియకుండా ఏదో ఒకటి ఇలా చూపించి వాడుకోండి అని చెప్పడం వల్ల ప్రయోజనం అయితే ఉండదు. అండ్ ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోండి, దీనికి మెంటల్ గా మనం చాలా పాజిటివ్ గా ఉండాలి. ఇలాంటి విషయాల మీరు మెంటల్ గా ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు పెట్టుకున్నా కూడా రతి పట్ల ఆసక్తి అనేది తగ్గిపోవడం అనేది జరుగుతుంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సైకలాజికల్ గా, మెంటల్ గా, ఫిజికల్ గా అన్ని విధాలా కూడా మనం చాలా స్ట్రాంగ్ గా బీ పాజిటివ్ గా ఉన్నప్పుడు మాత్రమే ఎన్ని సంవత్సరాలైనా సరే మీ ప్రాబ్లమ్స్ అనేవి, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి మీకు రాకుండా ఉంటాయి. చాలా మంది భయపడుతుంటారు, చిన్న చిన్న సమస్యలు రాగానే భయపడి బెంబలెత్తిపోయి హడావుడి చేస్తూ ఉంటారు. ఆ డాక్టర్ కలవాలి, ఈ డాక్టర్, ఆ చిట్కాలు, ఈ చిట్కాలు, ఆ వీడియోలు, ఈ వీడియోలు అన్ని మిక్స్ చేసి వాడుతూ ఉంటారు. సైడ్ ఎఫెక్ట్స్ కొని తెచ్చుకుంటారు. మీకు ఒకవేళ సమస్య తీవ్రంగా ఉంటే మీకు దగ్గరలో ఉన్న ఏ డాక్టర్ అయినా సంప్రదించవచ్చు. ఒకవేళ మీకు ఎక్కడికి వెళ్ళాలో తెలియక అర్థం కాకపోతే నేరుగా మమ్మల్ని కూడా సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి ఎలాంటి తీవ్రమైనటువంటి పరిష్కారానికైనా సరే, సమస్యకైనా సరే చక్కటి పరిష్కారాన్ని మేము అందిస్తాము. దయచేసి టెన్షన్ పడకండి, భయపడకండి, ఆందోళన చెందొద్దు. దీనివల్ల సమస్యలు అధికమవుతూ ఉంటాయి. మీ సమస్య ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఉంటుంది, కానీ దీనివల్ల వచ్చే మీకు ఆలోచనల వల్ల వచ్చే స్ట్రెస్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మిమ్మల్ని డిప్రెషన్కి గురి చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న సమస్యలకు మీరు అనవసరంగా భయపడవద్దు. భయపడకి టెన్షన్స్ పెంచుకోవడం, ఎగ్జైట్ అవ్వడం ఇలాంటివి కూడా తగ్గించుకోవడం అనేది మంచిది. తప్పకుండా ఒక జలుబు, ఒక జ్వరము, ఒక దగ్గు ఎలా అయితే వచ్చి తగ్గిపోతూ ఉంటాయో ఇలాంటి సమస్యలు కూడా రావడము, తగ్గడము, మళ్ళీ రావడము, మళ్ళీ తగ్గడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటుంది. ఒకసారి తగ్గితే ఇంకా రాదు అనే భ్రమలో మీరు ఉండకండి. ఒకసారి ఇది మనకు sexual weakness వస్తే ఇంకా తగ్గిపోవు అంతే అనే భ్రమలో ఉండకండి. ఇప్పుడు వైద్య విధానం చాలా అభివృద్ధి చెందింది. ముందు మీరు మెంటల్ ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది ఒకటి చెప్పి నేను మానేయవచ్చు దీని గురించి, కానీ దీనివల్ల మీకు ప్రయోజనం ఉండదు. ఎందుకంటే దీనివల్ల మీకు కొంత యూజ్ అయినప్పటికీ మీకు నేను చెప్పే ఈ ఏదైతే వాక్యాలు ఉంటాయో, అంటే చెప్పే విధానం ఉంటుందో, ఇది మీకు ఒక మంచి అవగాహన కలిగించి దాని పట్ల కొంచెం పాజిటివిటీని, అంటే మీకు ఒక మంచి పాజిటివిటీని అందించడం ద్వారా మీరు సైకలాజికల్గా కూడా చాలా స్ట్రాంగ్ అవుతుంటారు. అది చాలా ఇంపార్టెంట్. కేవలము ఆయిల్ వల్లనే లేదా మెడిసిన్స్ వల్లనో చిట్కాల వల్లనో పూర్తి సమస్యలు పరిష్కారం కావు. మనం మెంటల్గా కూడా చాలా కౌన్సిలింగ్ అనేది అవసరం. దాని గురించి ఈ వీడియోలో ఇలా నేను క్లియర్గా చెప్తుంటాను. ప్రతి వీడియోలో కూడా ఇలాగే చెప్తూ ఉంటాను క్లియర్గా. కారణం ఏంటంటే కేవలం చిట్కా చూసి వాడి రిజల్ట్ రాలేదు అని ఓ హైరాణ హైరాణ పడిపోతూ ఉంటారు. చిట్కాలు కూడా ఫలితం చూపించాలంటే రెండు నుంచి మూడు నెలల సమయం కూడా పడుతుంది ఒక్కొక్కసారి. కరెక్ట్గా అది ఫలితం చూపించే సమయానికి మీరు ఆపేసినా ఆపేస్తూ ఉంటారు. ఓకేనా? కాబట్టి ప్రతిదాన్ని నిదానంగా డాక్టర్ల పర్యవేక్షణలో వాడుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు రావు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.